వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో రిజర్వేషన్లు మార్చాలని ఎంఆర్పిఎస్ నాయకులు సోమవారం నాడు స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ రమేష్కు వినతి పత్రం సమర్పించారు. తమ గ్రామంలో యాభై సంవత్సరాలైన ఎస్సీ సర్పంచ్ లేకపోవడంతో ఎస్సీలు వెనుకబడతానే ఉన్నారన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి స్పందించి ఎస్సీలకు సర్పంచ్ల పదవుల్లో రిజర్వేషన్ కల్పించాలని వారు కోరారు.
అంబేద్కర్ రాజ్యాంగం కల్పించిన ఎస్సీ రిజర్వేషన్లో మా గ్రామం నుంచి యాభై సంవత్సరాలు అవుతున్నా మాకు ఈ సర్పంచ్ ఎలక్షన్లో రిజర్వేషన్ రాక మా ప్రాంతం మొత్తం వెనుకబడిపోయింది. మా ఎస్సీలలో మాకు రిజర్వేషన్ ఇచ్చి, మాకు సర్పంచ్ పదవి ఇచ్చి, అందులో మా అభివృద్ధి యొక్క ముందుబాట కోసం మన మా రాబోయే ఎలక్షన్లో జూన్ ఆగస్టు వచ్చే ఎలక్షన్లో మన రేవంత్ రెడ్డి సార్ గారు, సార్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ గారు కొంచెం ఈ రిజర్వేషన్ చూసి మాకు రిజర్వేషన్ కల్పించాలని కోరుకుంటున్నాను.